హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today special recipe వచ్చేసి chintachiguru enduchepalafry. చాలా చాలా స్పైసీ అండ్ డెలిషియస్ రెసిపీ అని చెప్పుకోవచ్చండి. chintachiguru సీజన్లో తప్పకుండా చేసుకోవాల్సిన రెసిపీస్లో ఎండు చేపల chintachiguru ఒకటండి. ఈ chintachiguru enduchepalafry ఎలా చేసుకోవచ్చు ఏంటనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఎండు చేపలు తీసుకుంటున్నానండి. ఈ ఎండు చేపలని చూసారు కదా, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది ఇవి ఏం చేపలు అనేది. మీకు అర్థమై ఉంటే ఏం చేప అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ చేపల్ని ఒక బౌల్లో తీసుకొని దాన్ని తల అలాగే తోక తీసి వేసుకోవాలండి. లేకపోతే ఇలాగే డైరెక్ట్ వేయకూడదు, ఖచ్చితంగా తల తోక క్లీన్ చేసుకోవాలి. ఇలా రెండింటిని కట్ చేసి తీసుకోవాలండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా తల తోక తీసిన తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇగోండి తల తోక తీసినవి ఇవి వేస్టేజ్ అంతా ఇదండి. ఇలా తీసే మనం ఎండు చేపలు అనేది యూస్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకొని మనం chintachiguru కూడా తీసుకోవాలి కాబట్టి నేను ఆ ఫిష్కి ఏదైతే సరిపోతుందో పులుపు అనేది అంత క్వాంటిటీ తీసుకుంటున్నాను. మీకు మీ ఫిష్ని బట్టి అలాగే కర్రీని బట్టి మీరు chintachiguru అనేది తీసుకోండి. ఇప్పుడు ఈ చింత చిగురుని ఇలా రెండు చేతుల మధ్య రఫ్ చేసి వేసుకోవాలండి. అది కూడా మనం కర్రీ ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తామో అప్పుడే చేసుకోవాలి. ముందే చేసేస్తే చిగురు అనేది నల్లబడిపోతుంది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు చేతులతో మనం కర్రీ ఇప్పుడు చేసుకుంటాం కాబట్టి నేను ఇలా రెండు చేతులతో రఫ్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి ముందే పక్కన. చూసారు కదా, ఇలా రెండు వేళ్ల మధ్యలో రెండు చేతుల మధ్యలో ఇలా నలిపి చిగురు అనేది నేను తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత వాటిలో ఉండే ఆకులు, ఈనెలు, కాడలు లాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకోండి. ఇలా శుభ్రం చేసి చిగురుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకోవాలండి. ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా తలా తోక తీసి శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదా, వాటిని ఈ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. ఇలా చేసుకోవడం వల్ల మనకి ముక్క అనేది గట్టిపడుతుంది. అలాగే కూరలో వేయగానే విరిగిపోవటం కానీ మెత్తబట్టం కానీ జరగదనమాట ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని దానిలోకి ఈ ఎండు చేపలను వేసుకోవాలండి. ఇలా చేత్తో రఫ్ చేసినట్టుగా కడుక్కుంటూ చేపలు అనేది వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉండే ఇసుక, మట్టి లాంటివి ఏమైనా ఉంటే పోతాయన్నమాట. వాటర్ తీసేసి మరొకసారి మంచి నీళ్ళతో మరొకసారి కడుక్కోండి. చూసారు కదా, ఇలా ఎండు చేపల్ని వాటర్లో కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లోకి 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదా, ఆ ఎండు చేపల్ని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇలా వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టేసుకోండి. వీటిని వేరే బౌల్లో తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే 2 రెమ్మల కరివేపాకు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి ఇలా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి వీటన్నిటిని బాగా స్ప్రెడ్ చేసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ఆనియన్స్ అనేవి కొంచెం వేగాయి కదా. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పసుపును కూడా ఆనియన్స్కి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఆయిల్లో వేయించి పెట్టుకున్న ఎండు చేపలను కూడా ఈ ఆనియన్స్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు చేపలను కూడా ఆనియన్స్లో కలిసేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఆయిల్లో మిక్స్ చేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ అనేవి వేగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా రఫ్ చేసి పెట్టుకున్న చింత చిగురుని కూడా ఈ ఆనియన్స్ ఎండు చేపల్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా చిగురంతా వేసిన తర్వాత ఈ చిగురంతటిని ఆనియన్స్కి ఎండు చేపలకు పట్టేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఆ తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్, అలాగే స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మనకి చింత చిగురు కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపుకి తగ్గట్టుగా మనం కారం వేసుకోవాలండి. దీంట్లో మనం ఎలాంటి మసాలాలు కానీ ఏమీ యూస్ చేయట్లేదు, అల్లం పేస్ట్ కానీ. మనకి ఇలా చేసుకుంటేనే చింత చిగురు ఎండు చేపల ఫ్రై చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చింత చిగురు ఎండు చేపల ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇది పాతకాలం నాటి అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. చింత చిగురు దొరికితే ఆ సీజన్లో తప్పనిసరిగా మీరు ఇలా చింత చిగురు ఎండు చేపలు కానీ చింత చిగురుతో చేసుకునే ఎలాంటి రెసిపీస్ అయినా తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే చింత చిగురులో ఐరన్ శాతం చాలా ఉంటుంది. తప్పకుండా తినాల్సిన రెసిపీ అని చెప్పుకోవచ్చు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.